అందరికీ నమస్తే అండి. ఒక్క జడ్జి గారి పేరు తెలుగుదేశం పార్టీ వర్గాల్లో మారుమోగుతోంది. ఒక్క జడ్జి గారిని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వాళ్ళు కాస్త హద్దు అదుపు దాటి కామెంట్స్ చేస్తున్నారు. ఆమె ఇస్తున్న తీర్పుల పట్ల, ఆమె నిర్ణయాల పట్ల కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సో ఎందుకు ఇలా జరుగుతోంది? ఆమె ఇచ్చిన తీర్పులు, దాని వెనక ఉన్న సారాంశాలు, సో ఈ పార్టీ వాళ్ళు ఎందుకు ఆమెకు వ్యతిరేకంగా ఉన్నారు అనేది మనం మా ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నాం? సందర్భం ఏమిటంటే, గనుల శాఖ డైరెక్టర్ ఏసీబీ అయ్యేదు ఆయన వెంకటరెడ్డి గారు ఏసీబీ కంట్రోల్లో ఉన్నారు కదా, అరెస్ట్ అయ్యారు కదా, రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు అవినీతికి పాల్పడ్డారని ప్రాథమిక ఆధారాలన్నీ కూడా సేకరించిన తర్వాత ఏసీబీ అతన్ని అదుపులోకి తీసుకుంది కదా. అతనికి మొన్న శనివారం బెయిల్ ఇచ్చారు. విజయవాడలోని ఏసీబీ కోర్టులో జడ్జి గారు జస్టిస్ బివిఎస్ బిఎస్వి హిమబిందు గారు ఆయనకు బెయిల్ ఇచ్చారు. అదేంటి, అన్ని ఆధారాలు ఉన్నా సరే, ఆయన తప్పు చేసినట్టు రుజువులున్నా, సాక్ష్యాధారాలు ఉన్నా సరే ఆమెకు బెయి ఆయనకు బెయిల్ ఇవ్వడం పట్ల అనేక అనుమానాలు, కొత్త కొత్త సందేహాలు వ్యక్తమవుతున్నాయి. సో దీనిలో ఒక వాదన ఏంటంటే, ఏసీబీ వాళ్ళు సరైన వాదనలు వినిపించలే. ఇప్పుడు జడ్జీలు ఏం చూస్తారు, న్యాయమూర్తులు ఏం చూస్తారు? వాళ్ళ ఎదురుగా ఉన్న వాదనలు మాత్రమే వింటారు. ఏ సెక్షన్ ప్రకారం అరెస్ట్ చేశారు, ఏ చట్టం ప్రకారం అరెస్ట్ చేశారు, వాళ్ళ మీద ఏ ఏ సెక్షన్లు నమోదు చేశారు, సో అది దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయా లేదా, ఆ ఆధారాలను సమర్థిస్తూ ఏమైనా వాదన సమర్థనీయంగా ఉందా లేదా, వాదనలో ఏమైనా డొల్లతనం లోపాలు ఉన్నాయా లేదా, సో వీళ్ళకంటే ప్రతివాదుల వాదన ఏమైనా బలంగా ఉందా, సో వాళ్ళు ఏ చట్టం ప్రకారం అతనికి బెయిల్ అడిగారు, ఏ సెక్షన్ ప్రకారం ఏ కారణంతో అతను బెయిల్ అడిగారు, ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత న్యాయమూర్తులు జడ్జిమెంట్ ఇస్తారు. సో ఇక్కడ ఈ ఈ విషయంలో కూడా ఆమె అలాగే వినుంటారు. కానీ ఆయనకు బెయిల్ ఇవ్వడం పట్ల ఈ జడ్జిమెంట్ని తప్పుపడుతూ ఈరోజు ఉదయం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ఆమె పట్ల కొంత అభ్యంతరకర పోస్టులు వస్తున్నాయి. మరోవైపు గతంలో, ఎందుకంటే గతంలో ఈ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఎనిమిదో తేదీన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయనకు నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేశారు. ఆయన అరెస్ట్ గవర్నర్ ఆమోదం లేదు, సో ఇదంతా కూడా నిబంధనలకు విరుద్ధం అని గట్టిగా వాదనలు వినిపించినప్పటికీ, క్వాష్ పిటిషన్ వేసినప్పటికీ జడ్జి గారు చంద్రబాబు గారికి రిమాండ్ విధించారు. పద్నాలుగు రాజమండ్రి సెంట్రల్ జైలుకు రిమాండ్ విధించారు. దాంతో అప్పుడే హిమబిందు గారి మీద తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో వికృతమైన పోస్టింగ్లు అయి పెట్టారు. దాంతో రాష్ట్రపతి భవన్ స్పందించింది.
అర్జెంటుగా ఆ పోస్టులు డిలీట్ చేయాలని చెప్పి చాలా సీరియస్గా ఆదేశాలు కూడా వచ్చాయి. సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది విషయం. సో దాంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాస్త వెనకడుగు వేశారు. సో తాజాగా ఇప్పుడు నిన్న ఈ గనుల శాఖ వెంకటరెడ్డి గారికి ఈ ఈ బెయిల్ ఇస్తూ తీర్పు రావడంతో ఆమె పట్ల మళ్ళీ అనుమానాలు, సందేహాలు వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో కొంత వ్యతిరేక పోస్టులు పెడుతున్నారు. అయితే మరీ బూతులు అసభ్యకరంగా ఏమీ పెట్టట్లేదు, కొన్ని సందేహాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే నాకు ఒకటైతే నేను చెప్పగలను, జడ్జీలు, న్యాయమూర్తులు ఏదైనా ఇచ్చిన తీర్పు మీద ఎవరికైనా సందేహాలు ఉన్నా, అనుమానాలు ఉన్నా నెక్స్ట్ ఉన్నత స్థాయి న్యాయస్థానానికి వెళ్ళాలి, నెక్స్ట్ లెవెల్ కోర్టుకు వెళ్ళాలి, హయ్యర్ లెవెల్ కోర్టుకు వెళ్ళాలి. అంతే తప్ప న్యాయమూర్తుల్ని నిందించకూడదు, న్యాయమూర్తుల్ని మీద ఆరోపణలు చేయకూడదు, వ్యక్తిగతంగా ఆరోపణలు అసలు చేయకూడదు. అది మన భారతదేశ న్యాయ వ్యవస్థలో, భారతదేశ రాజ్యాంగంలో, మన ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాల్సిన అంశం. అందుకే కదా మనకి కోర్టులు దశలు ఉన్నాయి, జిల్లా కోర్టులు, హైకోర్టులు, సుప్రీంకోర్టులు, అందుకే కదా దశల వారీగా ఉన్నాయి. సో ఒక కోర్టులో మనకి తీర్పు రాకపోతే మరో కోర్టుకు వెళ్ళొచ్చు కదా, సో అక్కడ రాకపోతే రివ్యూ వేసుకోవచ్చు కదా, ఇట్లా రకరకాల దశలు ఉన్నాయి. కాబట్టి జడ్జీలు ఇచ్చే తీర్పులను బేస్ చేసుకొని వాళ్ళను పర్సనల్గా టార్గెట్ చేయడం తప్పు, అది ఒకసారి ఆలోచించాలి. మరోవైపు జడ్జీలు ఎప్పుడు తీర్పు ఎందుకు ఇస్తా, ఎలా ఏ విధంగా ఇస్తారంటే ఎదురుగా వచ్చే వాదనలు వినే ఇస్తారు. కాబట్టి నేనేమనుకుంటున్నానంటే ఇక్కడ ఏసీబీ ఏంటిది ఈ గనుల శాఖ వెంకటరెడ్డి గారికి బెయిల్ రావడం వెనక కారణం ఏసీబీ పసలేని వాదనలు వినిపించడమే. ఆయన తప్పు చేసినట్టు ప్రాథమిక ఆధారాల్లో వీళ్ళ వాదనలో సబ్జెక్ట్ లేకపోవడమే, డొల్లతనం ఉండడమే కారణం అయి ఉండొచ్చు. ఈయన తప్పు చేశాడు, మాకెందుకు కావాలి, ఈయన కస్టడీలో సహకరించలా, పోలీస్ విచారణకు సహకరించలా, మరి అది చెప్పొచ్చు, ఏమండి మేము అరెస్ట్ చేసాము, యాభై రోజులైంది, కానీ మాకు నో యూజు, అతని నుంచి మాకేమీ ఇన్ఫర్మేషన్ రాలేదు, అతను రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు స్కామ్ చేసినట్టు మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, కాబట్టి అతనికి బెయిల్ ఇవ్వద్దు, అతను దాన్ని ప్రభావితం చేస్తారని వీళ్ళు చెప్పొచ్చు. మరి వీళ్ళు వాదన ఏమన్నారో అది నాలుగు గోడల మధ్య, అది ఇంటర్నల్గా జరుగుద్ది, బయటకైతే పూర్తి స్థాయి వాదనలు ఓన్లీ జడ్జిమెంటే బయటకు వస్తుంది తప్ప వాదనలు ఏం జరిగాయి అనేది పూర్తి స్థాయిలో రాదు, కొన్ని పాయింట్లు వస్తాయి. సో అందులో వీళ్ళు విని వీళ్ళు వినిపించిన వాదనలోనే డోలతనం ఉండడంతో ఏదో లోపాయికారిగా వీళ్ళే అలా కావాలని ఉద్దేశపూర్వకంగా అతనికి బెయిల్ వచ్చేలా, అతనికి అనుకూలంగా తీర్పు వచ్చేలా పసలేని వాదనలు వినిపించాయేమో అనే అనుమానాలు వ్యక్తం అవుతాయి. సో వీలైతే ఈ టీడీపీ అధికార పార్టీ వాళ్ళు ఎవరైనా న్యాయమూర్తుల జోలికి వెళ్లకుండా అధికారుల జోలికి కొన్ని ఈ లిమిటేషన్స్, పరిమితులు చూసుకొని వెళ్ళడం బెటర్ అనమాట. Thank you.